గ్రాఫ్టింగ్ వంగను అలాగనే గుత్తి వంకాయ వేయటం జరిగింది. దగ్గర దగ్గర వచ్చేసి మేము రెండు ఎకరాలన్నర రెండు ఎకరాలన్నర అయితే జరిగిందండి. ఇది మసాలా వంకాయ అండి. దగ్గర దగ్గర వచ్చేసి ఎకరం పాతికేసినామండి మసాలా వంకాయ. మసాలా వంకాయ అంటే గుత్తి వంకాయ. మనకి వచ్చేసి గుత్తి వంకాయ వచ్చి బారొంకాయ వచ్చేసి దగ్గర దగ్గర ఈరోజు కటింగ్ పదిహేను నుంచి ఇరవై కటింగ్లు అయినాయండి. దగ్గర దగ్గర టూ డేస్కి ఒకసారి కటింగ్ అయితే కోయడం జరుగుతుంది. టూ డేస్కి వచ్చేసి మనం రెండున్నర మీద దగ్గర దగ్గర మినిమం వచ్చేసి ఐదు నుంచి ఆరు క్వింటాలు అయితే తగ్గడం అవుతుందండి. అంటే రెండు రోజులకు ఒక కటింగు. అగో గ్రాఫ్టింగ్ చూడండి, కలర్ కానీ షైనింగ్ కానీ బారు కానీ క్వాలిటీ మట్టికి ఎక్సలెంట్గా ఉందండి. లోకల్ మార్కెట్ కూడా చాలా బాగుంది సార్. ఏం ఏం రకాలు అంటున్నారు. సీడ్ అయితే అంకూర్ వారిది అయితే గ్రాఫ్టింగ్ ఉండి బారు ఇంకా అంకూర్ వారి సీడ్ అండి బారు వచ్చేసి. అలాగే మన లోకల్ నర్సరీలో మట్టుకి చూడండి అండి, ఎంత కలర్ కానీ షైనింగ్ కానీ. మేము వాడే మందులు కూడా అట్లా ఉన్నాయండి. మందులు కొన్ని కొన్ని మందులు ఉపేంద్ర గారు చాలా వరకు చాలా తెలుసు ఆ సార్కి. మందుల వల్ల మార్చము లేకపోతే గ్రాఫ్టింగ్ వంగ గ్రాఫ్టింగ్ వంగ నేనైతే కొత్తగా వేయడం జరిగిందండి గ్రాఫ్టింగ్. సరే, దానివల్ల మందుల వల్ల తెలియట్లేదు. కాయ బారు కానీ కలర్ కానీ నెంబర్ వన్ ఉందండి. చూడండి, మన లోకల్ మార్కెట్లో దగ్గర దగ్గర వచ్చేసి ఇప్పుడు ఇవాళ లోకల్ మార్కెట్లో అరవై రూపాయలు ఉందండి. కాబట్టి మనం ఏంటంటే పెద్ద మార్కెట్లో అమ్మడం జరుగుతుంది కాబట్టి వాళ్ళకి మార్జిన్ తోటి నలభై నలభై ఐదు రూపాయలు అయితే మేము అమ్మడం జరుగుతుందండి. ఒకరోజు నలభై ఐదు యాభై రూపాయలు కూడా అమ్మడం అయితే జరుగుతుందండి. మీకు ఇంకా ఉన్న మరిన్ని సూచనలు కావాలంటే మన ఉపేంద్ర గారి సలహాలు తీసుకోవచ్చండి. ఇదే కాకుండా మన బొప్పాయిలో కూడా సార్కి చాలా అనుభవం ఉందండి. మీరు మందులు కానీ అలాగనే సీడ్ పర్పస్ కానీ మొక్కల పర్పస్ కానీ మీకు ఏది కావాలన్నా వారి సలహాలు కానీ వారి సూచనలు కానీ తీసుకోండి. ఇప్పుడు కొత్తగా.